యువగళం ప్రారంభమై నేటికి సంవత్సరం అవుతున్న సందర్భంగా విజయోత్సవ కార్యక్రమంను పట్టణ అధ్యక్షులు దామర్ల రాజు, mangalagiri రూరల్ మండల అధ్యక్షులు తోట పార్థసారథి ఆధ్వర్యంలో టీడీపీ కార్యాలయం ఎంఎస్ఎస్ భవన్లో శనివారం ఉదయం ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి పంచిపెట్టారు. 226 రోజులు 97 నియోజకవర్గాల మీదుగా మొత్తం 3132 కిలోమీటర్ల మేర నడిచి పాదయాత్రను విజయవంతంగా ముగించి నవశకానికి నాంది పలికిన నారా లోకేష్కు టీడీపీ నాయకులు అభినందనలు తెలిపారు. నారా లోకేష్ ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా mangalagiri పట్టణ అధ్యక్షులు దామర్ల రాజు, mangalagiri మండల అధ్యక్షులు తోట పార్థసారథి మీడియాతో మాట్లాడారు.
మా అందరి ప్రియతమ యువ నాయకులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు mangalagiri నియోజకవర్గ రథసారథి నారా లోకేష్ గారు గత సంవత్సరం జనవరి 27వ తేదీన మరి కుప్పంలో లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నుంచి యువగళం పాదయాత్ర విజయవంతంగా నిర్వహించుకొని మరి ఈనాటికి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మరి mangalagiri MSS భవన్లో తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రేణుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మరి యువగళం పాదయాత్రకి ఏదైతే స్వాగతం పలికినటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కానివ్వండి, మరి ఆ పాదయాత్ర ద్వారా మరి నారా లోకేష్ గారు మరి నిర్వహించిన పాదయాత్ర యువత కానివ్వండి, పార్టీ శ్రేణులు కానివ్వండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం మరి చేసినటువంటి పాదయాత్ర మరి ఎంతో విజయవంతం జరిగింది. మరి నాయకుడు ఎలా ఉండాలి అనేది ఈరోజు నారా లోకేష్ గారిని చూసి మరి చాలామంది కూడా నేర్చుకున్నారని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకనంటే నారా లోకేష్ గారు మీద ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న కానివ్వండి, ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, వైసీపీ నాయకులు కానివ్వండి, ఏ విధమైనటువంటి ట్రోల్స్ చేశారో కూడా మనందరం కూడా చూసాం. వాటన్నిటికి కూడా ఆయనకు ఆయనే సమాధానం చెప్పినటువంటి నాయకుడు నారా లోకేష్ గారు. ఈరోజు ఎలా తయారయ్యారంటే నారా లోకేష్ గారిని విమర్శించాలంటే అవతల వ్యక్తి కూడా నారా లోకేష్ గారు అయితేనే అన్న స్థాయికి ఆయన ఈరోజు మరి ఆయన మలుచుకున్నారు. ఏదైతే ఒక శిల్పం కానీ ఎన్నో ఉలి దెబ్బలకు తట్టుకొని ఒక మంచి ఆరాధించేటువంటి విగ్రహంగా మారిందో అలా ఈరోజు నారా లోకేష్ గారు మలుచుకున్నారు. మరి అదే కాకుండా మరి రాష్ట్ర భవిష్యత్తు కోసం కానివ్వండి, యువత కోసం కానివ్వండి, రాష్ట్ర ప్రయోజనాల కోసం పార్టీ శ్రేణులు కానివ్వండి, మరి ఆయన ఇచ్చినటువంటి సందేశాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చూసాం మనం. కాబట్టి మరి ఇటువంటి కార్యక్రమాన్ని చేసినటువంటి నారా లోకేష్ గారికి కూడా మరి మేము mangalagiri Telugu Desam party తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ మరి మున్ముందు మరి mangalagiri నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, నారా లోకేష్ గారికి మరి ఈ నియోజకవర్గంలో మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించాలని చెప్పని కూడా మేము ఈ సందర్భంగా కోరుకున్నాం. ఎందుకంటే నారా లోకేష్ గారు ఓడిపోయినప్పుడు కూడా దాదాపు 27 సంక్షేమ కార్యక్రమాలు ఈ నియోజకవర్గ ప్రజల కోసం మరి చేస్తూ ఉన్నారు. మరి రాజధాని అమరావతి ఉండాలంటే ఈ రోజు ఇక్కడ నారా లోకేష్ గారు గెలవాలి, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మరి అమరావతి రాజధాని కానివ్వండి, ఇలాంటి సమస్యలు రాష్ట్రంలో అనేక సమస్యలు ఇవన్నీ కూడా ఈరోజు ఉత్పన్నం అవుతున్నాయి. మరి వీటన్నిటికి పరిష్కారం దొరకాలంటే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గెలిస్తేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈ సందర్భం కూడా తెలియజేస్తాం.
mangalagiri నియోజకవర్గం ఇన్ఛార్జ్, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు మరి జనవరి 27వ తారీఖుకి ఈరోజు మరి యువగళం ప్రారంభించి 365 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి వారికి మేము ఈరోజు మరి ఎంతో సంతోషంగా యువగళం పాదయాత్రని జయప్రదం చేసినందుకు ఇవాళ కేక్ కటింగ్ కార్యక్రమం ఎంఎస్ఎస్ భవన్లో జరుపుకోవడం చాలా సంతోషదాయకమైన విషయం. మరి ఆయన పాదయాత్రను ప్రారంభించింది 400 రోజులు 4000 కిలోమీటర్లతో ప్రారంభిస్తే మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఎన్నో ఆటంకాలు, అవరోధాలు ఏర్పాటు చేసి మరి ఆ పాదయాత్రని జరగకుండా చేయాలని చేసినందుకు వారికి తగిన బుద్ధి చెబుతూ ప్రజల యొక్క విన్నపాలని, వాళ్ళ యొక్క సమస్యల్ని తెలుసుకుంటూ మరి వాళ్ళు పడేటటువంటి బాధల్ని తెలుసుకొని ఈ 4.5 సంవత్సరాల్లో ఎన్నో ఇబ్బందులు పెట్టి ప్రజలు మోయలేనటువంటి భారాన్ని అధిక ధరల ద్వారా ప్రతి నిత్యం వేధిస్తున్నటువంటి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనేటటువంటి ఉద్దేశంతో మరి నారా లోకేష్ బాబు గారు మరి ఈ రోజున మరి ఈ యొక్క యువగళం ద్వారా అందరి యొక్క బాధలు విన్నటువంటి సందర్భం, దాన్ని విజయవంతం చేసినందుకు మరి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. మన లోకేష్, మన లోకేష్, మన లోకేష్, మన mangalagiri, మన mangalagiri, మన mangalagiri. పోతినేని శ్రీనివాసరావు గారు, దామర్ల రాజు గారు, తోట పార్వతి. నా మీద ప్రేమ ఉందో లేదో చూస్తా. Photo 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 photo. అది పెట్టాల్సిన వాళ్ళు పెడితే రియా సంతోష పెడతాడు. అందరు రండి, నాయకులందరూ రండి.